గణపతిం హవామహే కవిం కవీనాయవత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వర. శ్రీగురుభ్యో నమః. హరిః ఓం. శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య హస్తయోः అర్ఘ్యం సమర్పయామి. పునః శుద్ధ ఆచమనీయం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేద.
నాయకుడు, ప్రజా సేవకుడు, నిత్యం ప్రజా సేవలోనే ఉండి.
Okay sir, okay sir.
దయచేసి అందరూ కుర్చీలో కూర్చోవలసిందిగా మరి మనం చేసుకుంటున్నాం.
మరి అలాగే మా ఆహ్వానాన్ని మన్నించి ఈ మరి ముఖ్యంగా అచ్చమ్మ తల్లి ఆలయానికి.
పేరంటాడు తల్లి యొక్క మరి ఉత్సవాలు 24 నుండి 1వ తారీఖు వరకు రంగరంగ వైభవంగా జరిపించాలని కమిటీ వారిని కోరుతా ఉన్నాం. ఎక్కడ ఏ రకమైనటువంటి ఇబ్బంది వచ్చినటువంటి భక్తులకు కానీ, పక్క ఊర్లో నుండి గ్రామస్తులకు కానీ, శాంతి భద్రతల విషయంలో కానీ పూర్తి స్థాయిలో కమిటీ వారిదే నిర్ణయం, బాధ్యత కూడా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇప్పటికీ 69 సంవత్సరాలుగా రాజకీయాలు ఎలా ఉన్నా మరి అమ్మవారి విషయంలో మరి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఇది నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా కమిటీ వారిని మేము అడిగేది ఏమిటంటే, ఏ రోజు ఇక్కడ వచ్చినటువంటి చెత్త ఆ రోజునే మరి ఉదయం పూట ఖాళీగా ఉంటుంది కాబట్టి, తిరునాళ్ళకి ఫ్లోటింగ్ తక్కువ ఉంటుంది కాబట్టి మరి దాన్ని సరైనటువంటి పారిశుద్ధ్య సిబ్బందిని పిలిపించి మొత్తం అంతా కూడా సాయంత్రానికల్లా క్లీనింగ్ చేసి, వాటరింగ్ చేసి, ఎక్కడా కూడా డస్ట్ రాకోకుండా ఇక్కడ నుంచి మీరు ఎక్కడైతే ఆర్చ్ కట్టారో అక్కడ దాకా కూడా రోజు ట్యాంకర్లతో తడిపించాలని, మధ్యాహ్నం పూట దుమ్ము లెక్కకుండా ఉండాలి. లోపల కూడా మరి ఇవన్నీ కూడా ఒరిమళ్ళు మాగాణిమళ్ళు ఉన్నాయి. వాటిల్లో కూడా రకరకాలుగా నైట్ టైం వచ్చినటువంటి యాత్రికులు మరి ఇబ్బంది కలుగుద్ది కాబట్టి అవి కూడా ఏ రోజుకు ఆ రోజే క్లీనింగ్ చేసి దీన్ని ఆనాటికి ఆనాటికి ఇంకా బాగా తిరునాళ్ళు నిర్వహించే విధంగా ప్రతి ఒక్క గ్రామస్తుడు కానీ అన్ని పార్టీల వారు కానీ సహకారాన్ని అందించాల్సినటువంటి అవసరం ఉంది. కూటమి పక్షాన మీకు అమ్మవారు ఆశీస్సులతో మేమంతా కూడా ఎన్నిక కాపాడ్డాం. తప్పనిసరిగా మీ వైపే ఉంటాం. కానీ మీరే కొంతమంది వేరే వేరే దృష్టిలతో వ్యవహారాలు చేస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు, అది మంచి సాంప్రదాయం కూడా కాదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. ఇంకా ఎంతో కొంత మీ మీద గౌరవంతోనే మేము మీరు అనుకున్నటువంటి ప్రతిదాన్ని కొనసాగించాలని నిర్ణయించుకున్నాం తప్ప మరి ఇంకా వేరే మాకేమీ దీనిలో ఉద్దేశం ఏం కూడా లేదని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం.
మరి ఇంత పెద్ద ఎత్తున ఇంత కార్యక్రమాలు చేశారు. కాస్తంత ఒక 20 మీటర్లు 30 మీటర్లు తారు రోడ్డు మిగిలిపోయింది. అది కంప్లీట్ చేయలేకపోవటం అది చిన్నతనంగా ఉంది. ఒకవేళ ఈరోజు కానీ రేపు కానీ వాళ్ళ కనుక కాంట్రాక్టర్ వేస్తానంటే చూపిస్తప్పుడు ఒకరోజు పొద్దున పూటే వేస్తే సాయంత్రంగా అయిపోద్ది. ఇస్తాడు మెట్లు పోసి రెండో రోజు తారేసేస్తాడు. అయిపోద్ది అనుకుంటే చేద్దాం, లేకపోతే దాన్ని ఎందుకు వెళ్దాం మనం?
అదేనా అంటే తిరునాళ్ళకి.
కర్రలన్నీ పడేసాను, లైట్లు కర్రలన్నీ పడేసాను.
రోడ్డు మీద పోయి అయితే అయ్యాక చేద్దాంలే. నాయుడు ఆహ్వానించినటువంటి కమిటీ వారికి, ముఖ్యంగా పార్టీ అధ్యక్షులు శ్రీను గారికి, మన బ్యాంక్ పేషెంటు నాయుడికి, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.